ముక్తి క్షేత్రం కాశీ, పవిత్ర గంగా నది. ఈ పరమ పవిత్ర క్షేత్రంలో సెప్టెంబర్ 8 నుంచి 21 వరకు నిత్యాగ్ని ఆశ్రమ నిర్వాహకులు శ్రీని గురూజీ గారి ఆధ్వర్యంలో తిలాహోమం జరుగుతోంది. ఈ కార్యక్రమం మన పితృదేవతల ప్రీత్యర్థం జరపబడుతోంది. చాలా మంది ఇప్పటికే నమోదు చేసుకుని ఆ పితృదేవతల అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. ఇంకా ఎవరైతే నమోదు చేసుకోలేదో వారందరూ కూడా స్క్రీన్ పై కనపడుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. లేకుంటే డైరెక్ట్గా nityagni.com website ద్వారా ఒక గూగుల్ ఫామ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫామ్లో ఎవరైతే గతించిన వారు మీ కుటుంబంలో పెద్దలు ఉన్నారో వారి పేర్లతో మీరు కర్తలుగా ఉండి వారికి పితృ కార్యక్రమం తరపున తిలాహోమాన్ని నిర్వహించవచ్చు. ఇంకా ఎవరికైనా సందేహాలు ఉన్నట్లయితే నెంబర్ చాలా క్లియర్గా అందిస్తూ ఉన్నాము. మా టెలికాలర్ కాల్ రిసీవ్ చేసుకుంటారు. మీకున్నటువంటి సందేహాలను మీరు అడగవచ్చు. అలాగే ప్రతిరోజు కూడా ఏదైతే మీరు పేరు అందిస్తారో ఆ పేరు, గోత్రం అక్కడ హోమం జరుగుతున్నప్పుడు చదవటం జరుగుతుంది. ఎంతో మంది సందేహాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు, మా గోత్రం మా పేరు చదివారా అని. ఖచ్చితంగా చదవడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమాన్ని మీరు ప్రతిరోజు ఉదయం 9 గంటలకు సుమన్ టీవీ స్పిరిచువల్ లైవ్ లో వీక్షించవచ్చు. ఒకవేళ లైవ్ ఎవరైనా మిస్ అయినా సరే ఆ రోజు సాయంత్రం ఏ రోజుకు ఆ రోజు తిథి ప్రకారంగా జరుగుతున్నటువంటి ఈ తిలాహోమం రికార్డెడ్ వీడియో కూడా అందించడం జరుగుతుంది.